సో మీ పేరు ఎక్కడ నుంచి?
నా పేరు ప్రశాంత్ అండి. నేను సంగారెడ్డి డిస్ట్రిక్ట్.
సో ఏ జాబ్ వచ్చింది?
నాకు హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ డిపార్ట్మెంట్లో ఏడీఓగా వచ్చింది.
సో ఎన్ని ఇయర్స్ ఆఫ్ హార్డ్ వర్క్?
నేను యాక్చువల్గా లాస్ట్ టైం Group 2 కూడా రాశాను. అప్పుడు కూడా నేను 1:3లో సెలెక్ట్ అయ్యా. బట్ అప్పుడు మిస్ అయింది. ఈసారి నాకు ఇది వచ్చింది. నేను యాక్చువల్లీ ఇప్పుడు నేను పంచాయత్ సెక్రటరీగా చేస్తున్నా.
ఓకే,
2014 రిక్రూట్మెంట్లో నాకు అప్పుడు పంచాయత్ సెక్రటరీ వచ్చింది. దాదాపుగా నేను 10 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా. ఫైనల్లీ వచ్చింది, జాబ్ వచ్చింది.
వచ్చింది. సో ఎన్ని ఇయర్స్ నుంచి కష్టపడ్డారు సార్? ఎట్లుండింది మీ సపోర్ట్ సిస్టమ్ ఎట్లుండింది?
అంటే జాబ్ చేస్తూ చదవడం కొంచెం ఇబ్బందే, అయినా కూడా చాలా కష్టపడ్డా. నేను జాబ్ చేసి వచ్చి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ స్టడీ హాల్స్కి వెళ్ళి చదవడం, మళ్ళీ అంటే చాలా కష్టపడ్డా. చాలా కష్టపడితేనే వచ్చింది, నేను ఈ పొజిషన్కి రాగలిగిన.
సో మీరు చదువు ఒక కష్టం అంటే మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం, చేసిన రిజల్ట్ పైన కేసెస్ అవన్నీ ఇంకో సైడ్, అవి ఎట్లా ఫేస్ చేసారు
అవునండి, అవునవును అవును అవును. అంటే రాసిన తర్వాత మళ్ళీ కేసెస్ అంటే మళ్ళీ చాలా ఇబ్బందే అనిపిస్తుంది ఎవరికైనా. ఎంతో కష్టపడి మళ్ళీ ఇంత దూరం వచ్చిన తర్వాత మళ్ళీ కేసెస్ అవన్నీ అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. బట్ ఓకే, ఫైనల్లీ
అనుకున్నారా సార్? అంటే ఇంత తొందరగా గవర్నమెంట్ ఇంత తొందరగా తీసుకొస్తుంది ఇస్తుంది అని?
అనుకున్నాము. అంటే ఈ గవర్నమెంట్లో యాక్చువల్గా ఇది పాత గవర్నమెంట్లో రావాల్సింది, అయినా ఇంత డిలే అయ్యి ఇంత జరిగి ఇప్పుడు ఈ గవర్నమెంట్ మాత్రం కొంచెం తొందరగా మూవ్ చేసి మాకు ఇవ్వడం జరిగింది.
అవును.
చాలా thanks ఈ గవర్నమెంట్కి, చాలా thanks.
Thank you.
Thank you.